TTD chairman B R Naidu గారికి, అలాగే మ్యూజిక్ కాలేజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే air bypass road electrical department T T D electrical department వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. ఇక్కడ మీరు చూస్తున్నది అన్నమయ్య గారి యొక్క కూడలి. నిన్నటి దినమున నేను ఏదైతే వీడియో చేశానో బ్రహ్మోత్సవాల సందర్భంగా అన్నమయ్య గారికి అలాగే వెంగమాంబ గారికి కనీసం విద్యుత్ దీపాలంకరణ లేదు అని నేను చేసినటువంటి వీడియోకి తక్షణమే స్పందించి వెంటనే రాత్రికి రాత్రే అన్నమయ్య గారికి అలాగే వెంగమాంబ గారికి విద్యుత్ దీపాలంకరణ చేయడం చాలా అద్భుతంగా చేశారు. చేయడం కూడా వారికి నేను అందుకనే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వీళ్ళు మన air bypass road electrical T T D electrical department వారు. వీరు ఈరోజు ఉదయాన్నే చాలా చక్కగా వచ్చి అద్భుతంగా అలంకరణ చేశారు. ఇది ఒక భక్తునిగా నేను ఒక వేడుక వేడుకున్నాను ఏడుకొండల వారికి అలాగే TTD అధికారులకి. చక్కగా స్పందించి వెంటనే ఎటువంటి ఇబ్బంది లేకుండా అద్భుతమైనటువంటి డెకరేషన్ చేశారు. వీరందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముందుగా ఎందుకు వేయలేకపోయారని వీరిని అడిగాను నిన్న పనిచేస్తున్న వారిని. వారు చెప్పిన సమాధానం ఒకటే, మా దగ్గర సిబ్బంది తగిన సిబ్బంది లేదు, మాకు ఉన్నటువంటి సిబ్బంది ప్రమోషన్ల మీద వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో TTDలో చాలా తక్కువ మంది ఉన్నాం, తక్కువ అన్నా కూడా యాభై మంది రిక్రూట్మెంట్ కావాలి, అప్పుడే సకాలంలో ఇన్ టైంలో మేము ఏ డెకరేషన్ అయినా చేయగలుగుతామని చెప్పి ఈ అధిక మన ఎంప్లాయీస్ ఎవరైతే డెకరేట్ చేస్తున్నారో వాళ్ళు అన్నారు. నేను TTD బిఆర్ నాయుడు గారిని వేడుకోవడం అలాగే ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటున్నాయా, దయచేసి తిరుమలకు సంబంధించి ఏదైనాటువంటి రిక్రూట్మెంట్ ఏదన్నా ఉంటే వెంటనే చేయండి. ఈ కనీసం అంటే తక్కువ అంటే యాభై మంది కావాలి అంట బ్రహ్మోత్సవాలకి ఇలా డెకరేషన్లు ఏమైనా చేయాలని అంటే నేను ప్రాధేయపడుతున్న డిపార్ట్మెంట్ని, దయచేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చాలా తక్కువ మంది ఉన్నారంట, వారికి సహాయంగా యాభై మందిని రిక్రూట్ చేయండి. అప్పుడు తిరుపతి తిరుమల ఇంకా దేదీప్యమానంగా వెలుగుతుంది, హిందువుల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక భావన పెరుగుతుంది. దయచేసి నా విన్నపాన్ని మన్నించి రిక్రూట్మెంట్ చేయడానికి అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి సిబ్బందికి సహాయంగా వారికి ఇబ్బంది లేకుండా చూడాలని మరొక్కసారి నేను వేడుకుంటున్నా. ప్రజలకు కూడా విజ్ఞప్తి, ఏదైనా సమస్య ఉంటే అధికారుల ముందు పెట్టండి, ఖచ్చితంగా ఈ విధంగా తీరుస్తారు. మనం భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. తిరుమల తిరుపతి పవిత్రత రక్షణ మన బాధ్యత ప్రజలుగా. ఓం నమః శివాయ, గోవింద గోవింద, జయ శ్రీరామ్.